రాష్ట్రంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ దేశ చరిత్రలోనే అతిపెద్ద నేరమని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారు. నిజామాబాద్లో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్, KTR ప్రమేయం ఉందని ఆరోపించారు. ఇందులో భాగమైన ప్రతి ఒక్కరూ జైలుకెళ్లక తప్పదని స్పష్టం చేశారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో తెలంగాణను అప్పుల పాలు చేశారని, లక్ష ఇరవై వేల కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుతో ఎలాంటి ఉపయోగం లేదన్నారు. బనకచర్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని మహేష్ కుమార్ స్పష్టం చేశారు.
పదేళ్లు ప్రభుత్వం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మనకు రావాల్సిన తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల విషయంలో ఏనాడు పట్టించుకోలే. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో చట్టపట్టాలు వేసుకుని రావాల్సిన వాటా గురించి ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇవాళ ఆంధ్ర ప్రభుత్వం మనం ప్రాజెక్టు కట్టకుండానే ఈ వాటాని వాడుకుంటారనే ప్రయత్నం చేస్తా ఉందో దీంట్లో ససేమిరా ఒప్పేది లేదు. రాజకీయ నాయకుల మీద, సినీ తారల మీద, ప్రముఖ పారిశ్రామికవేత్తల మీద, కొంతమంది జడ్జిల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ఘనమైన నీత చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ చెప్తా ఉన్నా, కేటీఆర్, కేసీఆర్ ప్రమేయం లేందే ఆనాడు ప్రభాకర్ రావు గారి ఫోన్ ట్యాపింగ్ పాటుపడి ఉండకపోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ లో పాలం పంచుకున్న ప్రతి రాజకీయ నాయకుడు జైలుకు పోవాల్సిందే.